ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం పథకానికి సంబంధించిన మొదటి విడత మరియు రెండో విడతలోని చాలామంది తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి ఐదు వేల ఐదు వందల అరవై రూపాయలు, ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయలు ఈ విధంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి సగం అమౌంట్ మాత్రమే మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అయ్యిందనేసి చాలామంది తల్లిదండ్రులు అయితే కామెంట్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, దీనికి గల కారణాలేంటి ఈ వీడియోలో ప్రతి ఒక్క తల్లిదండ్రులకు అర్థమయ్యేటట్టు చాలా చక్కగా నేనైతే మీకు వివరించడం జరుగుతుంది. వీడియోని దయచేసి లాస్ట్ వరకు చూడండి. చాలామంది తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి తల్లికి వందనం మొదటి విడత మరియు రెండో విడత పథకానికి సంబంధించి సగం డబ్బులు మాత్రమే బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడ్డాయి. అయితే ఈ మిగతా అమౌంట్ అనేది ఎన్ని రోజుల తర్వాత మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది పడుతుంది, ఏ గవర్నమెంట్ అనేది ఈ యొక్క అమౌంట్ అనేది తల్లుల యొక్క అకౌంట్స్కి క్రెడిట్ చేస్తుందో ఈ వీడియోలో మనమైతే చక్కగా తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియో చూస్తున్న తల్లిదండ్రులు వీడియోని లైక్ చేసి ఆంధ్రప్రదేశ్లోని తల్లికి వందనం పథకానికి సంబంధించిన చక్కటి అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకుంటే నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా అప్డేట్ని అయితే స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తూ ఉన్న ప్రముఖ పథకం తల్లికి వందనం పథకం రెండు వేల ఇరవై ఐదు మరోసారి వార్తల్లోకి ఎక్కింది. విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి పదిహేను వేల రూపాయలు బదులు కేవలం ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే జమ అయ్యిందంటూ ఆరోపణలు అయితే వెలువడుతున్నాయి. దీంతో లబ్ధిదారుల మధ్య గందరగోళం అయితే మొదలైంది. అయితే దీనిపై ప్రభుత్వం అయితే ఒక క్లారిటీని అయితే ఇవ్వడం జరిగింది. కొంతమంది తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి తల్లికి వందనం పథకానికి సంబంధించిన సగం అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వడానికి గల అసలు విషయంలోకి వెళ్తే, తల్లికి వందనం పథకం కింద తొమ్మిదవ తరగతి నుంచి ఇంటర్ వరకు చదువుతున్న ఎస్సీ విద్యార్థుల తల్లులకు పదిహేను వేల రూపాయల చొప్పున ఇవ్వాలని ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఇప్పటి వరకు కొందరికి కేవలం ఐదు వేల రెండు వందల రూపాయలు నుండి పదివేల తొమ్మిది వందల డెబ్బై రెండు రూపాయలు మాత్రమే జమ అయ్యిందంటూ కొంతమంది తల్లిదండ్రులైతే చెప్పడం జరుగుతుంది. అందుకు గల కారణాలు చూసుకున్నట్టయితే, తల్లికి వందనం పథకంలోని మొత్తం పదిహేను వేల రూపాయల్లోని కొంత భాగం రాష్ట్ర ప్రభుత్వం, మరో కొంత భాగం కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం తన వాటా అయిన రూపాయలు మూడు వందల ఎనభై రెండు పాయింట్ అరవై ఆరు కోట్లు విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి జమ చేసింది. మిగిలింది కేంద్రం వాటా ఇరవై రోజుల్లోపే ఆధార్ లింక్ చేసిన ఖాతాల్లోకి జమ అవుతుందనేసి చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే చాలామంది తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి ఐదు వేల రెండు వందలు, పదివేల తొమ్మిది వందల ఎనభై రెండు, ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయలు ఈ విధంగా చాలామంది తల్లిదండ్రులు అయితే నాకు కూడాను కామెంట్ చేయడం జరిగింది. అయితే దీనికి గల్లా అసలు కారణాలు మనం చూసుకున్నట్టయితే తల్లికి వందనం పథకంలోని మొత్తం పదిహేను వేల రూపాయల్లోని కొంత భాగం అనేది రాష్ట్ర ప్రభుత్వం, మరో కొంత భాగం అనేది కేంద్ర ప్రభుత్వం ఇస్తుందనేసి చాలా క్లియర్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది చెప్పడం జరిగింది. ఈ విధంగా తల్లుల ఖాతాల్లోకి కొంత అమౌంట్ మాత్రమే విడుదలయ్యింది. సో ఫ్రెండ్స్, చాలామంది తల్లిదండ్రులు అయితే నాకైతే కామెంట్ చేయడం జరిగింది. మిగతా అమౌంట్ అనేది మరో ఇరవై రోజుల్లోని తల్లుల యొక్క అకౌంట్స్కి కేంద్ర ప్రభుత్వం నుండి డబ్బులు అయితే జమ అవుతాయి. ప్రతి ఒక్క తల్లిదండ్రులకు ఖచ్చితంగా వీడియో అనేది అర్థమైందని అనుకుంటా. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.